సోదరులందరికీ నమస్కారం నేను మాలేపాటి లొకేషన్ పేరు మాలేపాటి సుబ్బానాడు వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను ఈరోజు మనకి సాక్షి పేపర్లో సాక్షి న్యూస్ వాళ్ళు రాసినటువంటి దాని గురించి ఈరోజు మాట్లాడడానికి కూడా ఉన్నది ఈరోజు వాళ్ళు రాసినటువంటి దాంట్లో మా డాడీ మాలేపాటి సుబ్బాణాడు గారు అండ్ మా అంకులు పుట్ట అంకులు మేము పంచాయతీలోని రేబాల్ దగ్గర ఇసుకపాలెం దగ్గర పొలం కొనిది వాస్తవం నేను మా ఫాదరు అంకులు ఇద్దరు కలిసి కొన్నారు పొలం ఆ పొలం కొనిన తర్వాత ఇది మూడు సంవత్సరాల క్రితం మాట ఇది మూడు సంవత్సరాల క్రితం పొలం కొన్నారు ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు ఇంకొక అతను నారా శ్రీధర్ నాయుడు అని వీళ్ళద్దరు వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళ ఇంట్రెస్ట్గా తీసుకోవడం జరిగింది పొలం పొలం తీసుకున్న తర్వాత మా ఫాదరు అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపే ఇవ్వడం జరిగింది ఆ జీపే మూడు సంవత్సరాల కింద ఇచ్చారు దాని తర్వాత రీసెంట్ రీసెంట్గా మా ఫాదర్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీపీ మనం అడిగింది వాస్తవం ఎందుకంటే వాళ్ళకి బిఫోర్ గానే మనం జీపే ఇచ్చున్నాం అంటే వాళ్ళకి ఇచ్చాం అది మా ఫాదర్ నాకు బిఫోర్గానే నాకు చెప్పారు ఇట్లా మనం పలాకి జీపే ఇచ్చాము వాళ్ళకి ల్యాండ్ ఇట్లా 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 ఇచ్చాము బుచ్చ దగ్గర ఉన్న ఇసుకపల్లి ల్యాండ్ ఇట్లా చెప్పారు సరే ఆ రోజు వాళ్ళు నన్ను ఓటీపీ అడిగారు వాస్తవంగా నేను ఆ ఓటీపీ వాళ్ళకి నా ఫోన్ నేనే తీసుకొని నేను చెప్పడం జరిగింది అంతేగాని అక్కడ మమ్మల్ని ఎవరు ప్రలోభాలు పెట్టింది లేదు ఎవరు వచ్చి మీరు ఓటీపీ చెప్పండి అది చెప్పండి ఇది భయభ్రాంతులకు గురి చేసింది ఎవరు లేరు ఇవన్నీ అవాస్తవాలు ఇది మన మీడియా సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఇదే అంతకుమించి ఏం లేదు అక్కడ ఇప్పుడు వాళ్ళ పేపర్లో రాసేటప్పుడు ఏది వాస్తవము ఏది అవాస్తవం తెలుసుకొని రాస్తే మంచిది మేము ముందుగానే మా ఫాదరు మా అన్న మాలేపాటి భానుచందరు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం మేము మా కుటుంబం అంతా సోక్షంలో ఉన్నాం ఈ ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది దయచేసి మీడియాస్ అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇదన్ని గుర్తుపెట్టుకోండి ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువంటి న్యూస్ రాయొద్దు ఏదన్నా ఉంటే వాస్తవాలు రాయండి మేము ఉన్న బాధల్లో మాకు ఇటువంటి బాధలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేయొద్దు దయచేసి అందరికీ నమస్కారం నమస్తే చెప్పుకుంటా విషయాల్లో మాడు మేము ఇప్పుడు అన్నీ అయిపోయింది జీపే ఇచ్చారా జరిగిపోయింది అవుతాను ఏదో మా నాకు కూడా జీపే పెట్టు పెట్టి చెప్పమని చెప్పినా దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు రిజిస్ట్రేషన్ వచ్చి సంతకాలు పిలిచారు టైరు బేదావళి చేశారు అడ చేశారు భయప్రాంతం చేశారు మేము బేదవలు ఎప్పుడూ ముప్పై సంవత్సరాలు కలుసుకున్నాము ఈ రోజు మా మధ్యలో రకరకాలని రకరకాలుగా బాగుంటా ఉంటారు రవిచంద్ర అట్టా ఇట్ట మీకు అడ చేసినాడు ఎడ చేసాడు ఇవన్నీ మేము ఎప్పుడు నమ్మో మా మనసులో ఎప్పుడూ తెలిసే ఉంటాయి అదే ఈ చెత్తగాడి గురు చెత్త రాజీ అనవసరంగా మాకు బాగు పొందచేయలేదు ఆయనకి అనవసరం కొలు చేయలేదు ఎంత దుర్మార్గం ఆరోగ్యం రైట్ దాంట్లో వాస్తవం ఏమన్నా మంచిగా ఉందా వన్ పర్సెంట్ అన్న ఉందా వాస్తవం ఓ మూడు సత్తాలు ఇప్పుడు ఎప్పుడు వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి ఇదిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది దాని ఈ రకంగా ఫోన్ వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఏం తిరే ఈ బాధ అని ఇద్దడియాలు ఉంటాయట తప్పు కదా వచ్చి చూసినాడు దగ్గర అరగంట గంటల సేపు నేను కూర్చొని వారు డాక్టర్ రంగంలో కూర్చొని డాక్టర్ నన్ను పిలిపించి మీకు ఏం కావాలో నేను చేస్తా ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా లేదు నేను ఎక్కడ పంపించాలి నేను మేకర్లో పంపిస్తాను ప్రతి టూ టూ డేస్కి టూ అవర్స్కి నాకు రిపోర్ట్ కాలేజీ కొంత గట్టి అని చెప్పి పెట్టే రకంగా అండి నేను ఏం చెప్పాలా బాగా పులిస్ వస్తా ఉన్నా